ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ.
హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే మా బా మా బాబాయ్ గారు వాళ్ళ ఇంట్లో బాబా గారి భజన అయితే పెట్టించుకున్నారండి. ఇది వంద రోజులు వంద గృహాల్లో నగర సంకీర్తనాన్ని అందరిలో కూడా భజనలు అయితే చేస్తున్నారండి. అలా మా బాబాయ్ గారు కూడా పెట్టించుకున్నారు. ఇంక మా బాబాయ్ గారు అయితే నన్ను వచ్చి వీడియో తీయమన్నారండి. నేనైతే మటుకు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. వందలో ఒక్కలైనా మనల్ని గుర్తించారని ఆనందం అయితే మనకు ఉంటుంది కదండి. అలా మా బాబాయ్ గారు అంటే మా వీధిలోనే లేండి, మా సొంత బాబాయ్ గారు కాకపోయినా సొంతం కంటే ఎక్కువ అసలు మా బాబాయ్ గారు అయితే బాబా గారికి చాలా ప్రియమైన భక్తుడండి. ఇంకా భజనకైతే అందరం కూడా వెళ్ళి చక్కగా భజన అంతా కూడా వీడియో తీసానండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చూడండి. మీ అందరికీ కూడా బాబా గారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మటుకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
పార్వతి నందన సువానన, పార్వతి నందన సువానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న, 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 గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన, హరి గిరిజానందన నిరంజన, గౌరీ నందన గజానన, పార్వతి నందన సువానన, పార్వతి నందన సువానన, సాయి ప్రభో మాం పాహి ప్రసన్న. సాయి ప్రభో మాం పాహి ప్రసన్న. సాయి ప్రభో మాం పాహి ప్రసన్న. సాయి ప్రభో మాం పాహి ప్రసన్న.
జగమే సర్వం విష్ణుమయో. జగమే సర్వం విష్ణుమయో. ఓంకారనాదమయో. ఓం శివశక్తిమయో. ఓం శివశక్తిమయో. ప్రేమమయో సాయి రామమయో.
अल्लाह तेरे नाम सब तुम हो भगवान। अल्लाह तेरे नाम सब तुम हो भगवान। परम मंगल
పర్లేదు.
అందరము ప్రతి జీవిని నీ స్వరూపంగా దర్శించి ప్రేమించే హృదయాన్ని మేము చేసే సమస్తమైన కార్యములు మీ పూజగా చేయునట్లుగా తగిన బుద్ధిని శక్తిని మాకు అనుగ్రహించ ద్వారా చేయిస్తున్న ఈ వంద రోజుల దివ్య నామ సంకీర్తన మహాయజ్ఞం సక్రమంగా ఆనందంగా మాతో జరిపించవలసిందిగాను మరియు మీ దివ్య అవతార వైభవంలో మీ చేతిలో చక్కటి పనిముట్లుగా మా జన్మను సఫలం గావించుకునేట్లుగాను మమ్ము అనుగ్రహించ ప్రార్థన. జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మనం.
వందవ రోజు వంద రోజులు శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ అనుగ్రహ ఆశీస్సులతోటి అనకాపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా మాఘమాసం చాలా అన్ని కూడా మంచి రోజులు నుంచి స్వామి యొక్క ఆశీస్సులు పొందుతారనేసి మరి మరి కోరుచున్నాం. రేపు రేపు మూడవ రోజు ఉన్నది. భక్తులు ఎంతకంటే హెచ్చు సంఖ్యలో వచ్చి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుంటారనేసి మరి మరి కోరుచున్నాం.
శరీరము తప్పించి మన ద్వారాలు, హృదయ ద్వారాలు తెరిచి ఉన్నంత వరకు కూడా ప్రతి హృదయంలో కూడా నేను ఉంటాను బంగారు స్వామి చెప్పిన విధంగానే ఏమీ మనల్ని ఆశించలేదు. ఆ సత్యసాయి పరమాత్ముడు నామ సంకీర్తన, సేవ ప్రేమ, నామ సంకీర్తన, సేవా ప్రేమ. ఒక్కసారి మనం ఎంత అదృష్టవంతులం అంటే మన ఇంటిలో ఈ భజన కార్యక్రమం జరగాలన్నా అసలు స్వామితో సమకాలికులుగా మనందరూ పుట్టడమే మనం చేసుకున్న అదృష్టం. ఆ రోజున భారద్వాజ మహర్షికి నీ గోత్రంలో నేను మూడు పర్యాయాలు కూడా నేను జన్మనిస్తానని స్వామి చెప్పారు. అలాగే స్వామి షిరిడి సాయి అవతారంగా, అలాగే సత్యసాయి అవతారంగా అలాగే రేపు రాబోయేది ప్రేమ సాయి అవతారంగా అంటే శక్తి స్వరూపిణి అంశం, అలాగే శివశక్తి స్వరూపిణి అంశం, అలాగే శివ అంశం, ఈ మూడు అవతారాల్లో కూడా స్వామి మనకి మాట ఇచ్చిన దాని ప్రకారంగానే రెండు అవతారాలు స్వామి పూర్తి చేసుకున్నారు. మరి రాబోయే ప్రేమ సాయి అవతారాన్ని మనం ఎంతో అత్యంత వైభవంగా మనం స్వాగతం పలకాలని మనం ఈ రోజున వందో జన్మదినోత్సవానికి ఈ నవంబర్ ఇరవై మూడో తారీఖు దాకా కాకుండా వచ్చే సంవత్సరం నవంబర్ ఇరవై మూడో తారీఖు దాకా కూడా లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం. మూడు సంవత్సరాల పాటు కంటిన్యూగా ఆ సత్యసాయి పరమాత్ముడి తనకు దివ్య వైభవం, ప్రపంచ వైభవం ఈ రోజు జరుగుతున్నది. అందుకనే ఈ భజన కార్యక్రమం మన ఇంట్లో జరగాలి అంటే ఎన్ని లీలలు చెప్పుకోవచ్చు. మీరు స్వామి చెప్పారు, నువ్వు నా పుట్టపర్తి సన్నిధానానికి వస్తున్నాను నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు అనుకుంటే రాలేదు బంగారు, నా అనుగ్రహంతో మాత్రమే నువ్వు పుట్టపర్తిలో అడుగు పెట్టావంటారు. అలాగే మనం కూడా భజన కార్యక్రమం కావాలంటే అంత ఆషామాషి కాదు, కూడా వంద క్షణాల్లో అయిపోయేటట్టుగా ఉంటారు స్వామి అవతారం. అందుకని మీ అందరినీ కూడా ప్రాధేయపడేది ఏంటంటే ఒక్కసారి దివ్యనామ సంకీర్తన నలభై నిమిషాల పాటు వైబ్రేషన్స్ మీ ఇంటిలోని మీ చుట్టుపక్కల కూడా వ్యాప్తి చెందేటట్టు చూడండి. మన ఇంటిలో కరెంట్ లేదనుకునే దానికన్నా మనకి ఎదుటివాడి ఇంట్లో కరెంట్ ఉన్నా కనీసం ఆ లైటింగ్ తో మనం బతికేవచ్చు. మనం ఏంటంటే మన ఇంట్లో భజన జరిగినా కనీసం ఆ వైబ్రేషన్స్ పక్కింటి వాళ్ళందరికీ ఇచ్చి స్వామి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే ఆ దివ్యనామ సంకీర్తన మనం జరిపించుకోవడంతో పాటు అందరి ఇళ్లలో కూడా ఈ నామ సంకీర్తన జరిగే కార్యక్రమం ఏర్పాటు చేయవలసిందిగా ప్రతి ఒక్క శివగారు ఒక్కలే కన్వీనర్ కాదు ఇక్కడ రాజుకున్నదని ప్రతి ఒక్కరు కూడా ఒక పుష్పాన్ని నేను కొత్త భక్తుని స్వామి దగ్గర చేర్చాను అని తాపత్రయపడాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త ఇంట్లో భజన కార్యక్రమం ఏర్పాటు.
ఈ గృహం వచ్చే సంవత్సరానికల్లా నూతన గృహం కావాలని ఆశిస్తూ ఈ రోజు మనందరినీ ఆహ్వానించి ఈ పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తమ్ముడు మన సత్యసాయి భజన మండలి విజయరామరాజుపేట కన్వీనర్ అయినటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా సకల శుభాలు కలిగి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు భోగ భాగ్యాలు కలిగి వారు ఎల్లప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయించాలని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ రేపు జరగబోయే కార్యక్రమానికి కూడా ఎంతకంటే హెచ్చు సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంట్లో పెట్టండి, పోటా పోటీగా భజన మీ ఇంట్లో నిర్వహించండి, మీ గృహం పవిత్రం అవుతుంది. కేవలం భజన భజన.
మీరందరూ కూడా భజన అంతా కూడా కంప్లీట్గా చూసారు అని అనుకుంటున్నానండి. ఇంకా బాబాగారి భజనలో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా భజన అంతా అయిపోయాక బాబాగారి పాదాలకైతే అందరం కూడా నమస్కారం అయితే చేసుకున్నామండి. ఇంకా చేసుకున్నాక బాబాగారి విభూది అయితే చక్కగా తీసుకొని ప్రసాదం కింద ఇంకా మా బాబాయ్ గారు పెట్టిన టిఫిన్స్ ప్రసాదం అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా ఇవే పెట్టాలని ఏం లేదండి, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు శనగలైనా బిస్కెట్ అయినా ప్రసా ఏదైనానండి, ఏది లేని వాళ్ళు బాబాగారు విభూతి నోట్లు వేసుకుని అయినా వచ్చి వచ్చింది అంత చక్కగా. కానీ ప్రతి ఒక్కరింట్లో కూడా ఇలా భజన పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. మన ఇంట్లో ఎప్పుడు బాబాగారు అనుగ్రహం కలిగిస్తారా అన్నది తెలియదండి. నేనైతే పెట్టించుకుందామని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.